హాయ్ గాయ్స్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. సో ముందుగా అందరికి కూడా happy mahashivratri. సో mahashivratri శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో ఏంటంటే mahashivratri అంటే ఏంటి, ఆ పండుగ ఎలా వచ్చింది, సో ఎలా జరుపుకుంటారు, సో mahashivratri యొక్క కథ ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే చూద్దాం గాయస్. వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి గాయస్. ఎవరైనా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోండి గాయస్. సో mahashivratri అంటే ఏంటంటే, mahashivratri అనేది హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతులు వివాహం జరిగిన రోజైతే ఈ రోజు అండి. సో ఈరోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు కూడా. హిందువులు క్యాలెండర్లో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో ఫిబ్రవరి లేదా మార్చి నెలలో వచ్చే 13 లేదా 14వ రోజుని mahashivratri అని అయితే అంటారు. సో నెక్స్ట్ mahashivratri చంద్రమాన నెల లెక్కింపు ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. సో హిందువులు పండుగలలో mahashivratri ప్రశస్తమైనది. ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్థి నాడైతే చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది ఈ శివరాత్రి అయితే. శివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని మన యొక్క పురాణాలు అయితే శివపురాణం అయితే చెబుతుంది. సో చంద్రమాన నెల లెక్క ప్రకారం ఈరోజు గ్రెగేరియన్ క్యాలెండర్లో ఫిబ్రవరి లేదా మార్చి నెలలో వస్తుంది. హిందువుల క్యాలెండర్లో నెలలో మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి సంవత్సరంలో 12 శివరాత్రులలో mahashivratri అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. సో బిల్వర్చన అనేది పండుగ ప్రధానంగా బిల్వ ఆకులు శివుడికి సమర్పణల ద్వారా జరుపుకుంటారు. ఒక రోజంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి ఇది శివభక్తులకు అత్యంత పర్వదినంగా అయితే ఉంటుంది. సో ఈ ఉంటారు కదా, అంటే ఉపవాసం ఉంటారు కదా, సో రోజంతా భక్తులు కూడా ఓం నమ శివాయ శివ యొక్క పవిత్ర మంత్రంను పాటిస్తారు.
సో ఇప్పుడైతే mahashivratri యొక్క కథ అయితే విందాము. ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతీ శివునితో అన్ని వ్రతములలో ఉత్తముగా వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని తెలుపుమని కోరెను. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమును దాని విశేషములు తెలియజేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు అనుసరించవలెనని తెలిసి కానీ తెలియక కానీ ఒక్కమారు చేసినను యముని నుండి తప్పించుకొని ముక్తి పొందుతారని దానిని దృష్టాంతముగా ఈ క్రింది కథను వినిపించెను. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమును హింసావృత్తి గల వ్యాధుడొకడు ఉండెను. అతడు ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా మృగమును చంపి తెచ్చుచు కుటుంబాన్ని పోషించేవాడు. కానీ ఒకనాటి ఉదయమున బయలుదేరి అడవంతా తిరిగినా ఒక్క మృగము కూడా దొరకలేదు. చీకటి పడుతున్న ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనస్కరించగా వెనుతిరిగెను. దారిలో అతడికి తటాకము కనిపించెను. ఏవైనా మృగాలు నీరు త్రాగుట కోసం అచ్చటికి తప్పకుండా వస్తాయని వేచియుండి వాటిని చంపవచ్చునని ఆలోచించి దగ్గరున్న ఒక చెట్టుకి తన చూపులకు అడ్డముగా నున్న ఆకులు కాయలను విరిచి క్రింద పడేయసాగును. చలికి శివశివాయని వణుకుచూ విల్లు ఎక్కి పెట్టి మృగాల కోసం వేచియుండెను. సో మొదటి జామున ఒక పెంటి లేడి నీరు త్రాగుటకు అక్కడికి వచ్చెను. వ్యాధుడు దానిపై బాణము విడవబోగా లేడి భయపడక, వ్యాధుడా, నన్ను చంపకుము అని మనుష్య వాక్కులతో ప్రార్థించెను. వ్యాధుడు ఆశ్చర్యపడి మనుష్యుల వలె మాట్లాడు, నీ సంగతి తెలుపుమని కోరెను. దానికి జింక, నేను పూర్వజన్మమున రంభయను అప్సరసను హిరణ్యకుడను రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించుట మరిచితిని. దానిని రుద్రుడు కోపించి కామాతురయాన నీవు నీ ప్రియుడను జింకలుగా 12 ఏళ్లుగా గడిచి ఒక వ్యాధుడు బాణముతో చంపనుండగా శాప విముక్తురాలవుదని సెలవిచ్చెను. నేను గర్భిణి అవధ్యును కనుక నన్ను వదులుము. మరొక పెంటి జింక ఇచ్చటికి వచ్చును, అది బాగుగా బలిసినది కావున దానిని చంపుము. లేనిచో నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువుల కప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళెను. రెండవ జాము గడిచెను. మరొక పెంటి జింక కనిపించెను.
విలుక్కు పెట్టి బాణము విడవబోగా.
వ్యాధుడు సంతోషించి అది చూసిన జింక భయపడి మానవ వాక్కులతో, ఓ వ్యాధుడా, నేను విరహముతో కృషించి ఉన్నాను. నాలో మేధమాంసములు లేవు. నేను మరణించిన నీ కుటుంబమునకు సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి రాగలదు. దానిని చంపుము. కానిచో నేను తిరిగి వత్తును అనెను. వ్యాధుడు దానిని కూడా విడిచిపెట్టును. మూడవ జాము వచ్చెను. వ్యాధుడు ఆకలితో జింక కోసం వేచి ఉండెను. అంతలో ఒక మగజింక అక్కడికి వచ్చెను.
వింటితో బాణము విడవబోగా ఆ మృగము వ్యాధుని చూసి మొదటి రెండు పెంటి జింకలు తన ప్రియురాలని తానే చంపినా అని ప్రశ్నించెను. అందుకు వ్యాధుడు ఆశ్చర్యపడి రెండు పెంటి జింకలు మరలి వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళెనని, నిన్ను నాకు ఆహారముగా పంపుతాయని చెప్పాయని అన్నాడు. ఆ మాట విని నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చేదను. నా భార్య ఋతుమతి, ఆమెతో గడిపి బంధుమిత్రుల అనుజ్ఞ పొంది మరలి వస్తానని ప్రమాణములు చేసి వెళ్ళెను. ఇట్లు 4 జాములు గడిచి సూర్యోదయ సమయంలో వ్యాధుడు జింకల కొరకు ఎదురు చూచుచుండెను. కొంతసేపటికి ఆ 4 జింకలు వచ్చి నన్ను మొదటి చంపు, నన్నే మొదట చంపమని అనుచు వ్యాధుని ఎదుట మోకరిల్లెను. అతడు మృగములు సత్యనిష్టకు ఆశ్చర్యపడను. వానిని చంపుటకు అతని మనసు ఒప్పలేదు. తన హింసావృత్తిపై జుగస్సు కలిగెను. ఓ మృగులారా, మీ నివాసములకు వెళ్ళుము, నాకు మాంసము అక్కర్లేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట పాపము. కుటుంబము కొరకు ఇక నేను పాపము చెయ్యను. ధర్మములు దయ మూలము, దమయు సత్యఫలము. నీవు నాకు గురువు, ఉపదేష్టవు. కుటుంబ సమేతముగా నీకు వెళ్ళుము. నేను సత్యధర్మము నాశ్రయించి అస్త్రములను వదిలిపెట్టదును అని చెప్పి ధనుర్బాణములను పారవేసి మృగములకు ప్రదక్షిణ మాచరించి నమస్కరించెను. అంతలో ఆకాశము దేవతలు వచ్చి పుష్పవృష్టి కురిసెను. దేవదూతలు మనోహరముగా విమానమును తెచ్చి ఇట్లయినరని, ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ పాతకము క్షీణించింది. ఉపవాసము జాగరమును జరిపితివి. తెలియకనే యామమును పూజించితివి.
బిల్వవృక్షము, దాని క్రింద స్వయంభులింగం ఒకటి గుబురులో మరుగుపడి ఉన్నది.
నీవెక్కినది.
నీవు తెలియకయే బిల్వ పత్రములు తుంచివేసి శివలింగాన్ని పూజించితివి. సశరీరముగా స్వర్గమునకు వెళ్ళుము. మృగరాజా, నీవు సకుటుంబముగా నక్షత్రపదముకు పొందుము. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో నిట్లనెను: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము. మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింకపిల్లలు, వెనకనున్న మూడవది మృగి. ఈ మూడింటిని మృగశిర మందురు. వాని వెనుక నుండు నక్షత్రములలో ఉజ్వలమైనది ఈ నక్షత్రము అని అనెను. సో ఇది ఈ వీడియోలో గైస్. సో కొంచెం తెలుగు వర్డ్స్ ఏమన్నా మిస్అండర్స్టాండింగ్ అంటే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా గైస్. సో ఇది ఈ వీడియోలో. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe చేసుకోండి గైస్. సో ఎవరైనా వీడియోని అయితే కొత్తగా చూస్తున్నట్లయితే once again please like, share and subscribe చేసుకోండి గైస్. Thank you.